ఓటింగ్ యంత్రాలైన ఈవీఎంలపై తనకు నమ్మకం లేదని కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ మరోసారి అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బ్యాలెట్ బాక్స్లో వేసేలా వీవీప్యాట్ స్లిప్పులు ఓటర్లకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఈవీఎంల వినియోగంపై ప్రశ్నలు లేవనెత్తిన ఒక వీడియోపై దిగ్విజయ్ సింగ్ స్పందించారు. ఈవీఎంలపై నమ్మకం లేదని 2003 నుంచి చెబుతున్నానని అన్నారు. తాను ఎవరికి ఓటు వేయాలనుకున్నానో ఆ ఓటు ఎక్కడ ఎవరికి వేశానో అన్నది తనకు తెలియదు. హ్యాక్ చేయలేని చిప్ ఉన్న యంత్రం ప్రపంచంలోనే లేదు. సాఫ్ట్వేర్ ద్వారా ఆ చిప్ అన్ని ఆదేశాలను అనుసరిస్తుంది అని తెలిపారు. కాగా ఓటు ఎవరికి వేశామన్నది వీవీప్యాట్ మిషన్లో 7 సెకండ్ల పాటు కనిపించడం పైన దిగ్విజయ్ సింగ్ అనుమానం వ్యక్తం చేశారు. ఈవీఎంలో హస్తంపై నొక్కితే సాఫ్ట్వేర్లో కమలం అని కోడిస్తే ఏం జరుగుతుంది అని ప్రశ్నించారు. వీవీప్యాట్ యంత్రం 7 సెకండ్ల పాటు హస్తం చూపిస్తుందని, మన సంతోషంతో అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కమలం గుర్తుగా స్లిప్లో ముద్రించే అవకాశం ఉందన్నారు. రాహుల్ మెహతా వీడియో ద్వారా ఈ మాయాజాలాన్ని చూడవచ్చని ఎక్స్పోస్ట్ లో పేర్కొన్నారు. అందుకే అన్ని అభివృద్ధి చెందిన దేశాల మాదిరిగా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయని పేర్కొన్నారు. కౌంటింగ్ ఇంకొంత సమయం పడితే వచ్చే నష్టం ఏముంటుందని ప్రశ్నించారు. తాము కోరుకున్న వ్యక్తికే ఓటు పడిందని ప్రజలు నమ్ముతారని పేర్కొన్నారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలన్న తమ డిమాండ్పై కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసేందుకు ప్రతిపక్ష కూటమి ఇండియా బ్లాక్ గత ఏడాది ఆగస్టు నుంచి ప్రయత్నించినా సమయం ఇవ్వలేదని దిగ్విజయ్ సింగ్ విమర్శించారు. సుప్రీంకోర్టును ఆశ్రయించడమా లేదా ఈవీఎంలకు వ్యతిరేకంగా రోడ్లెక్కడమా చేయాల్సి ఉంటుందన్నారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.